ఈరోజు వీడియో ద్వారా వృశ్చిక రాశిలో శుక్రుడు ఉన్నాడు. శుక్రమహాదశ 20 సంవత్సరాలు కూడా ఒక వ్యక్తికి ఎలా ఉంటుందనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ఇది మనం లగ్నంతో సంబంధం లేకుండా, స్థానంతో సంబంధం లేకుండా కేవలం తులారాశిలో శుక్రుడు ఉన్నాడు, శుక్రమహాదశ 20 సంవత్సరాలు ఉంటుంది, 20 సంవత్సరాలు ఎలా ఉంటుందనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే శుక్రుడు చాలా సున్నితమైన గ్రహం అన్నమాట. ఏ గ్రహంతో కలిసినా తొందరగా, అంటే ఏంటంటే ఆ గ్రహం పాపగ్రహం అయితే మాత్రం తొందరగా శుక్రుడు తన యొక్క సున్నితత్వాన్ని కోల్పోయే అవకాశం ఉంటుంది. అసలు ఒక మనిషి జీవితంలో శుక్రుడి పాత్ర ఏంటంటే మనలో ఉండే సున్నితమైన అంశాలు, రొమాన్సు, అట్రాక్షను, లస్టు, అలాగే లగ్జరీ లైఫు, మనీ ఫ్లో, ఇవన్నీ కూడా శుక్రుడు ఆధీనంలో ఉంటాయన్నమాట. సకల కళ్ళకి డ్యాన్సు, సింగింగు, లేకపోతే మూవీస్లో యాక్ట్ చేయాలి, సీరియల్లో యాక్ట్ చేయాలి, యాక్టింగ్కి, వీటిలన్నిటికీ శుక్రుడే కారకులు. లగ్జరీ వస్తువులన్నిటికీ కూడా శుక్రుడే కారకులు. శుక్రమహాదశ వచ్చినప్పుడు ఖచ్చితంగా వీటి ఎఫెక్ట్ అనేది ఉంటుంది. అయితే ఇక్కడ కుజుడింట్లో శుక్రుడు ఉండడం వలన వృశ్చిక రాశిలో శుక్రుడు ఉండి శుక్రమహాదశ కలిసి వస్తుందంటే చాలా వరకు ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది, కలిసి వచ్చే అవకాశం చాలా తక్కువ ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ శుక్రమహాదశ 20 ఏళ్ళలో కూడా అంతర్దశలో అన్ని గ్రహాలు వస్తూ ఉంటాయన్నమాట. శుక్రుడిలో శుక్రుడు కొంత యోగించినప్పటికీ కూడా మిగతా గ్రహాలన్నీ కూడా చాలా వరకు కుజుడింట్లో శుక్రుడు ఉన్నప్పుడు ఇబ్బందే వస్తుందన్నమాట. వీళ్ళు ఇక ఎంతసేపు కూడా ఫిజికల్ డిజైర్స్ కోసం తాపత్రయపడతారనమాట. ఎక్కువ శాతం మనం వింటూ ఉంటాం అనమాట, లేచిపోయి పెళ్లి చేసుకునే అవకాశాలు ఎక్కువగా వీళ్ళకే ఉంటాయి. అలాగే టీవీల్లో నేరాలు ఘోరాలు చూస్తూ ఉంటాం మనం. ప్రియుడి కోసం ప్రియుడి మోజులో పడి భర్తను చంపేసింది, లేకపోతే ప్రియురాల మోజులో పడి భార్యని వదిలేశాడు, మనకి బతుకు జట్కా బండి, ఇలాంటి ప్రోగ్రామ్స్ అన్నీ చాలా వస్తూ ఉంటాయి కదా. అందులోకి వస్తే ఆ విచిత్రమైన సమస్యలు అనమాట. అంటే ఏంటంటే వాయి వరుసలు లేకుండా అత్తగారితో ఇలాగ దరిద్రం అనమాట. అవి ఇంటా కూడా చాలా ఇబ్బందిగా ఉంటాయి అన్నమాట. అంటే ఏంటంటే ఇప్పుడు కామన్ అయిపోయింది, డాక్టర్లు కూర్చుని ఏదో చెప్తూ ఉంటారు ఎలాగని అలాగని. అలాగే నిత్య పెళ్ళి కొడుకు, నిత్య పెళ్ళి కూతురు, ఇక టీవీలో ఇవి వస్తూ ఉంటాయి కదా. ఇవి కూడా ఎక్కువ శాతం ఈ కుజుడింట్లో శుక్రుడు ఉన్నప్పుడు, ఎందుకంటే కామం అంటే శుక్రుడు అయినప్పుడు ఎనర్జీ అంటే కుజుడు అనమాట. వీళ్ళిద్దరు కాంబినేషను ఎక్కువ శాతం ఏం చేస్తుందంటే ఇంకెంతసేపు కూడా ఆ సెర్చింగ్ అనమాట, హంటింగ్ అనాలి, సెర్చింగ్ కూడా కదా, హంటింగ్. ఎక్కడ దొరికిద్ది మనకి, ఎక్కడ ఆనందం దొరికిద్ది, ఎక్కడ సంతోషం దొరికిద్ది. వీళ్ళకి ఏంటంటే సాటిస్ఫాక్షన్ తక్కువగా ఉంటుంది. ఏదో ఉందని, ఏదో అనుభవించాలని. వీళ్ళు ముఖ్యంగా చాలా అందంగా పుడతారనమాట. ఈ అందంగా పుట్టడం వీళ్ళు వెంటనే మూవీస్లోకను అంటే అందులో ఉన్నారని కాదు, ఒక వాళ్ళకి వెళ్ళిపోతారు, నలుగురు ఫ్యాషన్ వాళ్ళకి వెళ్ళిపోతారు. ఆ ఫ్యాషన్ వాళ్ళకి వెళ్ళిపోయి అక్కడ మనుషులకి అట్రాక్ట్ అవుతారు. వీళ్ళ లైఫ్ని వీళ్ళే కొంతవరకు పాడు చేసుకునే అవకాశం ఉంటుంది. అప్పుడు దాకా ఏ ఆలోచనలు లేని వాళ్ళు కూడా ఈ శుక్రమహాదశ వచ్చినప్పుడు ఒక్కసారిగా ప్రేమలో పడ్డాలు, ప్రేమలో విపరీతంగా కొంతవరకు ఎంజాయ్ చేసి తర్వాత ఏదో కోప్పడిపోవడం, ఇలా మళ్ళీ విడిపోవడం, ఇలాంటివన్నీ ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. తప్పకుండా కుజుడు రాసే వృశ్చిక రాశిలో శుక్రుడు ఉండి శుక్రమహాదశ నడుస్తున్న వాళ్ళు శుక్రుల్లో రవి అంతర్దశ వచ్చినప్పుడు, శుక్రుల్లో శని అంతర్దశ వచ్చినప్పుడు, శుక్రుల్లో కుజుడు అంతర్దశ వచ్చినప్పుడు, శుక్రుల్లో రాహు అంతర్దశ వచ్చినప్పుడు, శుక్రుల్లో కేతు అంతర్దశ వచ్చినప్పుడు, ఈ 5 గ్రహాల యొక్క అంటే పాప గ్రహాలు ఇవి. ఈ 5 గ్రహాల దశ అంతర్దశ వచ్చినప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక అలాగే డబ్బు విషయానికి వచ్చేసరికి ఏంటంటే వీళ్ళకి బెట్టింగ్లు లేకపోతే షేర్ మార్కెట్లు ఎక్కువ వచ్చేయాలన్నమాట. వెంటనే ఏదన్నా వచ్చేయాలి, దానికోసం ఎలాంటి పనులన్నా చేస్తారన్నమాట. దానివల్ల జైలు పాలవడం, ఉన్న డబ్బును నాశనం చేసుకోవడం, అప్పులు పాలైపోవడం, అన్నీ అమ్మేసుకోవడం, ఎంతసేపు కూడా వీళ్ళకి ఒక 100 రూపాయలు పెడితే 1000 రూపాయలు ఎలా వస్తాయి అన్న దాని మీద దృష్టి ఉండడం వలన ఎక్కువ 100 రూపాయలు ఎన్ని పోతే వీళ్ళకి తెలియదు అనమాట. ఇలా ఎక్కువ పాడు చేసుకునే అవకాశం ఉంటుంది. ఈ బంధువులు కూడా వీళ్ళతో సరిగ్గా ఉండకపోవడం, బంధువులతో కూడా గొడవలు రావడం అనేది ఎక్కువగా అందరూ దూరం పెట్టేసే అవకాశం ఉంటుందన్నమాట. ఇది ఖచ్చితంగా ఒక 20 ఏళ్ల కుర్రోడి నుంచి 30 ఏళ్ల మధ్యలో వస్తే మాత్రం చాలా ఇబ్బంది అనమాట. ఒకవేళ 40 ఏళ్ల తర్వాత వస్తే మాత్రం కొంతవరకు పర్లేదు, ఎందుకంటే అప్పటికి కొంతవరకు జీవితాన్ని చూసేస్తాం కాబట్టి. ఈ యుక్త వయసులో మాత్రం ఈ శుక్రమహాదశ వచ్చినప్పుడు మాత్రం చాలా చాలా ఇలా మీకు మెయిన్గా వృశ్చిక రాశిలో శుక్రుడు ఉన్నవాడు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. దానికి సంబంధించిన రెమెడీలు చేసుకోవాలి. ఇక ఇందులో 3 నక్షత్రాలు ఉంటాయి, విశాఖ, అనురాధ, జ్యేష్ఠ. మన అదృష్టం ఏంటంటే విశాఖలో కనుక నక్షత్రంలో కనుక శుక్రుడు ఉంటే కొంతవరకు ఈ ఎఫెక్ట్ అనేది ఎండింగ్కి పాజిటివ్కి తీసుకెళ్తుంది. ఎన్ని అధివేశాలు వేసినా ఎక్కడో చోట ఒక చోట కుదురుకుంటారు, అక్కడి నుంచి లైఫ్ని ముందుకు తీసుకెళ్ళే అవకాశం ఉంటుంది. అది ఫస్ట్, సెకండ్ మ్యారేజ్ ఏదైనా సరే, లేకపోతే ఎన్నో లవ్ అయినా సరే. అలా కాకుండా అనురాధ కానీ జ్యేష్ఠలో కానీ వస్తే మాత్రం చాలా వరకు వీళ్ళ పర్సనల్ లైఫ్ అనేది డిస్టర్బ్ అయిపోతుంది. ఈ మనీ రిలేటెడ్ ఇష్యూల్లో కూడా చాలా డిస్టర్బ్డ్గా అయిపోతారు. కేసులు, గొడవలు, భార్యాభర్తల మధ్య తగాదాలు, పరువు ప్రఖ్యాతులు పోతాయి, ఇలాంటివి వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇక ఇలా రాహుతో, కేతుతో, శనితో ఇక్కడ శుక్రుడు కలిసి ఉన్న తులారాశిలో అది కూడా తీవ్రమైన ఇబ్బందులు తెచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి కమలాత్మిక దేవి ఆరాధన చక్కగా చేసుకుంటే శుక్రమహాదశలో ఉన్న ఇబ్బందులు తొలగి మంచి ఫలితాలు వస్తాయి. ఆరాధనకు సంబంధించి యంత్రం ఇదంతా కూడా గూగుల్ సెర్చ్లో కొట్టినా మీకు వచ్చేస్తుంది. అది బాగా చేసుకోవడం వల్ల శుక్రమహాదశ నుంచి బయటపడే అవకాశం, ఈ బాధల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు 100% సొల్యూషన్ కేవలం 2000 రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం 40 నుంచి 60 రోజుల్లోపు మీ సమస్యకు 100కు 100% పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను 9160803649 అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా 2000 రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం 10 రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. 100కు 100% మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.